ఇంకా వర్క్ జరుగుతుంది సార్. అంత లోపల వాటర్ వస్తుంది. అందుకు స్టాప్ లాగ్ ఎలిమెంట్స్ అక్కడ పెట్టుకుంటున్నాం, నీళ్ళు బయటికి పోతుంది. ఓకే.
అంటే కాదు సార్,
అవును, ఇక ఫస్ట్ టైం సార్ జరగడము ఈ రివర్ దీంట్లో కానీ.
ఈ వాటర్ సార్ రాత్రి నుంచి హెచ్ఎన్ఎస్ నుంచి దీంట్లో రాలేదు.
అంటే జరగలేదు సార్. టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి హెచ్ఎన్ఎస్ ఇంతకుముందు అయితే లేదు sir. Once in five years ఇది ఫుల్ అయ్యేది సార్. దీని కింద ఇరవై నాలుగు వేల ఎకరాలు ఉంది సార్ ఆయకట్టు. నాలుగు మండలాల్లో ట్వంటీ సిక్స్ విలేజెస్. అది కాక రెండు డ్రింకింగ్ మూడు డ్రింకింగ్ స్కీమ్స్ ఉన్నాయి సార్. బండగట్టు అని ఒక డ్రింకింగ్ స్కీమ్ ఆర్డబ్ల్యూసీ వాళ్ళది, దాని కింద ఇరవై ఏడు విలేజ్లకి వాటర్ సప్లై. కృష్ణగిరి లేదు సార్. రిసీడ్ అంటే ఈ ఈ వాగు రిసీడ్ అయింది సార్, తగ్గిపోయింది. ఇక్కడ ఏం చేశారంటే గంజిహల్లి అలాంగ్ the river కొన్ని విలేజెస్ ఉన్నాయి కదా సార్. వీళ్ళు ఏం చేశారు, ఇటు పక్క పొలాలు ఉంటాయి కదా, పంట పొలాలు అటు పక్క వాళ్ళు నీళ్ళు ఉన్నప్పుడు మోటార్లు వేసుకుంటారు, పంపులు వేసుకొని ఆ స్కీమ్కి పెట్టుకుంటారు. విలేజ్.
చేసేవాళ్ళు వీళ్ళు సార్. వీళ్ళంతా
వీళ్ళు చూసిన వాళ్ళు సార్.
మధ్య వీళ్ళంతా బాగా హెల్ప్ చేసినారు సార్.
వీళ్ళు కూడా ఆ బోటు నడిపినారు సార్.
మాట్లాడినారా ఇక్కడ నెలకంఠ అని తిమ్మప్ప రెస్క్యూ టీమ్ సార్, రవి వాళ్ళంతా బాగా సహకరించి మధ్య
డ్యామ్ దగ్గరే మాట్లాడినా.
వీళ్ళు కూడా ఆ బోటు నడిపినారు సార్.
వీళ్ళంతా బాగా హెల్ప్ చేసినారు సార్. మాట్లాడినారా ఇక్కడ నెలకంఠ అని తిమ్మప్ప రెస్క్యూ టీమ్ సార్, రవి వాళ్ళంతా.
డ్యామ్ దగ్గరే మాట్లాడినా.
పోయి బోట్ చూసుకొని రావడం అయింది సార్. అక్కడ పోయి అంటే ప్రైవేట్ దగ్గర ఉంటుంది సార్ బోట్, అది ఇక్కడ అవైలబుల్ ఉండదు అది. అక్కడ పోయి చూసుకొని
వీళ్ళు చేపలు తీసేవాళ్ళు వీళ్ళు సార్. వీళ్ళంతా
వీళ్ళు చూసిన వాళ్ళు సార్.
మా ఆయనకే ఉన్నారు సార్ నైట్
సార్ అంటే వెంటనే స్పందించినారు సార్.
పిల్లలు దూరం.
సిఐ గారు చెప్పడము, వాళ్ళు రావడము బాగా ఇమీడియట్ సార్ అది.
వరకు ఉన్నాడు.
ఎందుకంటే నైట్ అయింది కాబట్టి అట్లే రిసీవ్ చేస్తున్నారు సార్. పగులైతే అంత ఇది అయ్యేది కాదు. నైట్గా సార్ పదకొండున్నర బయటకు అందరూ ఆ లేట్ అయ్యే కొద్దీ ఇంకా ఏమవుతుందో అనే ఆతృత సార్ ఆ చీకట్లో సార్.
పదకొండున్నరకి బయటకు వచ్చినారా మొత్తం టోటల్ పదకొండున్నర అయింది అప్పుడు. ఫ్లడ్ బోటు కదులుతున్నా వెనక్కి పోతున్నా కూడా రిస్క్ తీసుకున్నారు.
బాబు.